జై శ్రీకృష్ణ. మన ఇంట్లో గుడిలో వచ్చిన కొబ్బరి చిప్పల ప్రసాదం ఎక్కువగా ఉంటే ఆ కొబ్బరిని అంతా ఎలా ఉపయోగించుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఆ కొబ్ ఆ కొబ్బరిని అంతటి చిన్న చిన్న ముక్కలుగా ఫస్ట్ చేసుకోవాలి. ఆ చిన్న చిన్న ముక్కలన్నింటినీ మిక్సీలో వేసుకొని బాగా పౌడర్ లాగా తిప్పుకోవాలి. బాగా మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. ఎంత మెత్తగా ఉంటే కొబ్బరి హల్వా అంత బాగుంటుంది. కాబట్టి మెత్తటి పౌడర్ లాగా చేసుకొని దాన్ని అంతటినీ ఒక కూడా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. తర్వాత మనము ఈ గ్లాసు బెల్లం అని వస్తుంది, అంటే సిలిండర్ షేప్లో ఉండే బెల్లము, అదైతే బాగా తియ్యగా ఉంటుంది. అరిసెలకు కూడా మనము ఈ బెల్లాన్నే ఉపయోగిస్తాము. ఇది పాకానికి కూడా బాగా వస్తుంది. ఈ బెల్లం తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. ఇందాక మనము కొబ్బరి పౌడర్ పౌడర్ తీసుకున్నాం కదా, ఆ పౌడర్ని అంతటిని ఇప్పుడు సన్నగా సన్న సెగ మీద బాగా వేయించుకోవాలి. ఎర్రగా వచ్చేదాకా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే బాండీలోకి మనము ఈ ముక్కలు చేసినటువంటి బెల్లం వేసి కొంచెం నీళ్లు పోసి బాగా పాకం వచ్చేటట్టు సన్నటి సెగ మీద కాగనివ్వాలి. ఎంత పాకం వచ్చింది లేదు తెలియటానికి మనం ఒక ప్లేట్లో నీళ్లు పోసుకొని కొంచెం కొంచెం మనం అరిసెలు చేసేటప్పుడు ఎలా అయితే చూసుకుంటామో అలాగే దీనికి కూడా కొంచెం కొంచెం నీళ్ళల్లో వేసి చూసుకుంటూ ఉండాలి. ఎంత గట్టి పాకం వస్తే అంత బాగుంటుంది ఈ బెల్లం హల్వా. కాబట్టి మీరు పాకం వచ్చిన గట్టి పాకం వచ్చిన తర్వాత కూడా ఇంకా ఎక్కువసేపు ఉంచినా ఏమీ కాదు. అరిసెలకైతే అరిసెలు విరిగిపోతాయి అంటారు, కానీ ఈ బెల్లం హల్వాకి మాత్రం ఏమీ కాదు. కాబట్టి చూసు కొంచెం కొంచెం నీళ్ళల్లో వేసుకొని గట్టి పాకం వచ్చిందా లేదో చూసుకుంటూ ఉండాలి. చూసుకున్న తర్వాత ఈ పాకంలోకి బాగా గట్టి పాకం వచ్చిన తర్వాత ఈ కొబ్బరి మనం తీసుకున్నటువంటి వేయించినటువంటి కొబ్బరి పౌడర్ని కొంచెం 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 కొంచెము దీంట్లో వేసుకోవాలి. కొంచెం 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 నీళ్ళ పాకంలో వేసుకొని చూసుకుంటూ ఉండాలి. మనము అరిసెలకి ఎలా అయితే ఎక్కువ పిండి చేసి పెట్టుకుంటామో, ఎందుకంటే పిండి తక్కువైతే మళ్ళా కష్టమైపోతుంది, అరిసెలు సరిగా రావు. అలాగే దీనికి కూడా కొంచెం కొబ్బరి పొడి ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే కొంచెం కొబ్బరి ఎక్కువ అవసరమైతే అప్పుడు మనకు అప్పటికప్పుడు రాదు. కాబట్టి కొంచెం ఎక్కువ కొబ్బరి పౌడర్ పక్కన పెట్టుకొని ఈ బెల్లం పాకానికి ఎంతైతే కొబ్బరి సరిపోతుందో అంత కొబ్బరి దీంట్లో కలుపుతూ ఉండాలి. ఆ బెల్లం పాకం సరి పాకానికి ఎంత సరిపోతుందో అంత కొబ్బరి కలుపుతూ ఉండాలి. ఆ నీళ్ళన్నీ ఇనికిపోయేదాకా ఈ కొబ్బరి కలుపుతూ ఉన్న తర్వాత బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఒక పదిహేను నిమిషాల సేపు బాగా కలుపుకొని అది తేనె కలర్ వచ్చేదాకా తేనె కలర్ వచ్చేదాకా బాగా కలుపుకొని ఆ తర్వాత ఈ బెల్లం పాకాన్ని అంతటినీ కూడా అందులో కొంచెము నెయ్యి వేసుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసుకుంటే బాగా టేస్టీగా ఉంటుంది, అంటుకోకుండా ఉంటుంది ప్లేటుకి. అదే ఈ పా ప్లేటుకు బాగా నెయ్యి పూసిన తర్వాత మనం చేసినటువంటి హల్వా మొత్తాన్ని ఈ ప్లేట్లోకి వేసుకోవాలి. అప్పుడు ఈ నెయ్యి పూయటం వలన ఏం ఉపయోగం అంటే ఆరిన తర్వాత మనకి చే ప్లేట్కి అంటుకోకుండా మొత్తం ఊడి వస్తుంది. అందువలన మనం ప్లేటుకి నెయ్యి పూసుకోవాలి. ఈ విధంగా హల్వానంతటిని ప్లేట్లో వేసుకోవాలి. ఇలా చేయటం వలన మనము కొబ్బరి ప్రసాదాన్ని వేస్ట్ చేయకుండా ఉన్నట్లు ఉంటుంది. మళ్ళీ మన ఇంట్లో వాళ్ళందరికీ అందరికీ ప్రసాదం పంచినట్టు కూడా ఉంటుంది. లేకపోతే ఆ కొబ్బరిని మనము ఇంట్లో ఎంత తింటారు, కొబ్బరి కొంచెం కొంచెమే తింటారు, మిగతా అంతా వేస్ట్ అయిపోతుంది. అలా వేస్ట్ కాకుండా ఉండాలంటే ఈ విధంగా కొబ్బరి హల్వా చేస్తే ఇంట్లో పిల్లలు పెద్దవాళ్ళు అంతా కూడా ఎంతో ఇష్టంగా తింటారు. అన్నం తినిన తర్వాత జన్ పెద్దవాళ్ళందరూ బెల్లం తినమంటారు. బెల్లానికి జీర్ణం చేసే శక్తి ఉంటుంది. ఆ బెల్లం బదులు మీరు ఈ ఈ కొబ్బరి హల్వాని ఇచ్చారంటే రెండు విధాలా ఉపయోగపడుతుంది. ఒకటి ప్రసాదం మనం వినియోగించుకున్నట్లు అవుతుంది, రెండు జీర్ణశక్తికి కూడా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఇంట్లో ఈ దేవుడి ప్రసాదం కొబ్బరి చిప్పలు కనుక ఉంటే ఈ విధంగా హల్వా చేసుకొని మీ ఇంట్లో వాళ్ళందరికీ పంచిపెట్టండి. జై శ్రీకృష్ణ.